జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో రెండు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు సాధించి సెన్సేషనల్ రికార్డు సృష్టించిన శ్రీ చైతన్య.
విశాఖ మేయర్పై అవిశ్వాసం వ్యవహారంలో కూటమి పంతం నెగ్గింది. దీంతో తమ పార్టీ తరపున గెలిచి కూటమికి అనుకూలంగా ఓటేసిన కార్పొరేటర్లపై వేటుకు వైసీపీ సిద్ధమైంది. ఇద్దరు కార్పొరేటర్లపై ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేసింది. తమ సభ్యులకు విప్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ను కూడా ఎన్నికల అధికారికి అందజేసింది వైసీపీ. అవిశ్వాసానికి అనుకూలంగా ఎవరెవరు ఓటేశారు, వ్యతిరేకంగా ఎవరు ఓటేశారు అనే వివరాలు తెలియజేయాలని కోరింది వైసీపీ. గ్రేటర్ విశాఖ మేయర్పై జరుగుతున్న అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటేయాలని తమ పార్టీ నేతలకు ఆదేశాలు జారీ చేసినట్టు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తెలిపారు. అందుకు సంబంధించిన విప్ కూడా జారీ చేసినట్టు తెలిపారు. పార్టీ ఆదేశాలను పట్టించుకొని ఇరవై ఏడు మంది ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశామని తెలిపారు.
వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి వారిని ఆదేశించాం. దానికి సంబంధించినటువంటి లేఖను కూడా మా విప్పు ఎవరైతే మేము పెద్దలు మాజీ శాసనసభ్యులు తైనాల విజయ్ కుమార్ గారి ద్వారా విప్పుని జారీ చేశామో వారు ఇప్పుడే రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ గారికి వారి లేఖను సబ్మిట్ చేశారు. వారి సమాధానం కోసం చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇరవై ఏడు మంది సభ్యుల తాలూకా సభ్యత్వం కోల్పోవడం ఖాయం. ఇది చట్టం చెప్తా ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే చట్ట ప్రకారం ఉందో దాని ప్రకారం ఇరవై ఏడు మంది సభ్యుల తాలూకా సభ్యత్వం కోల్పోవడం ఖాయం. దానికి కావాల్సినటువంటి చట్ట ప్రక్రియ, న్యాయ ప్రక్రియ, చట్ట ప్రకారం వారు ఏదన్నా వారికి అధికారం ఉంది కదా అని చెప్పి వారు ఏదన్నా తప్పుదోవ పట్టిస్తే న్యాయ న్యాయస్థానానికి వెళ్తాం. మేము కూడా నిన్న మా సభ్యులందరికీ కూడా విప్ జారీ.